Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 3, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ వాహన యాజమాన్యాన్ని బదిలీ చేసుకోవడానికి సాహిల్ అప్లికేషన్ ద్వారా కొత్త సర్వీస్ని తీసుకొచ్చారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఈ సర్వీస్ని తీసుకొచ్చినటువంటి మొదటి 9 గంటల్లోనే సుమారుగా 500 మంది కువైట్కి సంబంధించిన పౌరులు మరియు ప్రవాసీలు వారి యొక్క వాహన యాజమాన్యాన్ని బదిలీ చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు సాహిల్ అప్లికేషన్ ద్వారా. అంటే సాహిల్ అప్లికేషన్ యూజ్ చేసుకొని ఒక వెహికల్ని ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి మార్చుకోవడం, అంటే ఓనర్షిప్ అనేటువంటి చేంజ్ చేసుకోవడం. సో మన వెహికల్ ఇంకొకరికి అమ్మేస్తాం అనుకోండి, వాళ్ళ పేరు పైకి మారాలంటే గతంలో ఉన్నటువంటి ప్రాసెస్ వేరే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి, చాలా సింపుల్. సాహిల్ అప్లికేషన్ ద్వారా మనం రిక్వెస్ట్ పెట్టి వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఓకే చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే వాళ్ళు దానికి ఇన్సూరెన్స్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళ పేరు పైకి అది మారిపోతుంది. సో ఇది చాలా సింపుల్ ప్రాసెస్ సాహిల్ అప్లికేషన్ ద్వారా. సో ఇంత ఈజీగా ఉంది కాబట్టే దీన్ని ప్రవేశపెట్టినటువంటి 9 గంటల్లోనే సుమారుగా 500 మంది వారి యొక్క వాహన ఓనర్షిప్ని చేంజ్ చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో ఈ మధ్య కాలంలో కొన్ని పుకార్లు అయితే వచ్చాయి. కువైట్లో ప్రస్తుతానికి నకిలీ బంగారం అనేటువంటిది అమ్ముతున్నారు, అలాగే దొంగ బంగారం అనేటువంటి దిగుమతి అయింది, ఇలా రకరకాల పుకార్లు అయితే కనుక వస్తున్నాయి. అయితే దీన్ని కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు అయితే ఖండించారు, అలాంటిది ఏమీ లేదని చెప్పేసి. కాకపోతే కువైట్లో బంగారం యొక్క నాణ్యత మరియు అమ్మకం వీటిపైన మాత్రం ఎప్పటికప్పుడు మేము దృష్టి పెడుతున్నాం. సో దానికోసం చెప్పేసి ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసినట్లు వీళ్ళు తెలియజేశారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ కువైట్లో బంగారం ఏదైతుందో ఆ దుకాణాల్లో ఎంత బంగారం ఉంది, ఆ బంగారం అంతా క్వాలిటీ కలిగిందా లేదా, వీళ్ళు ముందుగా దానిపైన ఒక ముద్ర అయితే వేయించుకొని రావాల్సి ఉంటుంది. అంటే క్వాలిటీ చెక్ అనేటువంటిది ఉంటుంది. సో అది చేయించుకొని వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు విక్రయించడానికి అవకాశం ఉంటుంది. Minister of Commerce and Industries వాళ్ళ దగ్గర నుంచి అనుమతి కావాల్సి ఉంటుంది. అలాగే ఖరీదైనటువంటి ఆభరణాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, లోహాలు కావచ్చు, ఏవైతే ఉంటాయో, అంటే ఈ విధంగా బంగారం కావచ్చు, వజ్రాలు కావచ్చు, ఇంక వేరే ఏదైనా సరే ఖరీదైనటువంటి లోహాలకి వీళ్ళు ఒక లోగో అయితేనికి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక మార్క్ అయితేనికి వేస్తారు, దానిపైన ఒక ముద్ర అయితేనికి ఇవ్వడం జరుగుతుంది. సో అది ఉంటేనే వీళ్ళు అమ్ముకోవడానికి కుదురుతుంది. సో ఆ విధంగా మేము తనిఖీలు చేపడుతున్నాం. సో ఎవరైనా సరే వీటిని కనుక అతిక్రమించినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం పడుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కస్టమర్లకు కూడా వీళ్ళు తెలియజేస్తున్నారు, మీరు బంగారం కొనేటప్పుడు తప్పనిసరిగా బిల్ అయితే కనుక మీరు తీసుకోండి, రసీదు తప్పనిసరిగా తీసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ మీకు బంగారంలో ఏదైనా అనుమానం కలిగి మీకు ఏదైనా తేడాగా అనిపిస్తే కనుక మీరు కువైట్లో మంత్రిత్వ శాఖలోని ఈ ఖరీదైనటువంటి లోహాలకు సంబంధించిన విభాగం ఏదైతే ఉందో దాన్ని కనుక మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు తగిన న్యాయం అయితే చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ ప్రాసెస్ జరుగుతుంది కదా. సో మొన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ నెల ఆఖరి వరకు కువైట్కి సంబంధించిన పౌరులకి అయితే కనుక టైం ఉంది, మనకైతే కనుక డిసెంబర్ ఆఖరి వరకు ఉంది. అయితే కువైట్కి సంబంధించిన పౌరులకి డేట్ దగ్గర పడుతుండటంతో ఇంకా ఎవరైతే బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి అవసరాలు కలిగిన వాళ్ళకి మాత్రం, అంటే సమ్ ఏదో ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు బయటికి రాలేనటువంటి పరిస్థితులు ఉండొచ్చు, మంచానికే పరిమితమై ఉండొచ్చు. అలాంటి ప్రత్యేకమైన పరిస్థితులు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ప్రత్యేకమైన అవసరాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం వెసులుబాటు కల్పించింది. వీళ్ళు గవర్నరేట్ల వారిగా కొన్ని వాట్సాప్ నెంబర్లు అయితే పెట్టారు. ఆ వాట్సాప్కి వీళ్ళు ఏ కారణం చేత రాలేకపోతున్నారు, బయటకు వచ్చి ఎందుకు చేయించుకోలేకపోతున్నారు అని కనుక వీళ్ళు పంపించినట్లయితే మెసేజ్ అనేటువంటిది వాళ్ళు అపాయింట్మెంట్ అనేది ఇచ్చి వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళు బయోమెట్రిక్స్ కనుక నమోదు చేసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ప్రత్యేకమైన అవసరాలు కలిగిన వాళ్ళకి ప్రస్తుతానికి గవర్నమెంట్ ఈ సౌకర్యాన్ని కూడా కల్పించింది. ఒంటెల పెంపకానికి సంబంధించినటువంటి చట్టాలు మరియు నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని అతిక్రమించారని చెప్పేసి ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకున్నారు. జహ్రా ప్రాంతంలో ఒక ముగ్గురు వ్యక్తులు ఈ ఒంటెల పెంపకానికి సంబంధించిన చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘిస్తూ వీళ్ళు అక్కడ ఒంటెల్ని కనుక పెంచడం జరుగుతూ ఉంది. అలాగే పర్యావరణానికి హాని కలిగించేలాగా వాళ్ళు అక్కడ ప్రవర్తించారంట. సో ఈ కంప్లైంట్ రావడంతో ఆ ముగ్గురిని అదుపులో తీసుకున్నారు. అలాగే సుమారుగా 22 ఒంటెలను కూడా స్వాధీనం చేసుకున్నారు. చూడండి, వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న తప్పులు ఇవి. సో ఎంతోమంది ఒంటెలను అయితే పెంచుతున్నారు, కాకపోతే వీళ్ళు కొన్ని నిబంధనలు అతిక్రమించారు కాబట్టి ఈ ఒంటెల్ని స్వాధీనం చేసుకున్నారు, వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు ఇప్పుడు ఒక వాణిజ్య ప్రకటన. ఎవరికైతే జ్యోతిష్యం అలాంటి వాటిపైన నమ్మకం ఉంటుందో వారి కోసం మాత్రమే ఈ వీడియో. అలాగే ఎవరైతే డైరెక్ట్గా వీళ్ళని కాంటాక్ట్ చేయలేకపోతారో అలాంటి వారు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినా కూడా డీటెయిల్స్ చెప్తామని చెప్పేసి చెప్తున్నారు.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిషాలయం, రాజంపేట, కోయ పూజారి రామకృష్ణ స్వామి. మేము ముఖము హస్తరేఖలు సహాయంతో మీ జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది సంపూర్ణంగా చెప్పగలం. కుజదోషం, శత్రుపీడలు, కాలసర్పదోషం, వాస్తు లోపాల వల్ల గర్భ నష్టాలు, ఇంకా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. స్త్రీలు సుఖంగా సౌభాగ్యాలతో తులతూగాలన్నా, లక్ష్మీదేవి నుండి ధనం వరంలా పొందాలన్నా, వ్యాపారంలో కష్టాలు నష్టాలు తొలగాలన్నా, ప్రేమ, వివాహం, ఆరోగ్యం, చదువు, సంతానం, రాజకీయం, వ్యవసాయం, ఇలా నిత్య జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు కోయ దేవతల పూజలు చేసి సత్వరమే పరిష్కారం చూపబడును. ఇంకా ఎటువంటి సమస్యకైనా అంజనం వేసి చెప్పబడును. మా వద్ద జ్యోతిష్యం చూపించుకొని ఎందరో ప్రముఖులు లబ్ధి పొందియున్నారు. తాయెత్తులు కట్టబడును. మా అడ్రస్ పావని హాస్పిటల్ ఎదురుగా RS road, Rajampet. Cell 9949667583.
కువైట్కి సంబంధించిన ఒక ప్రముఖ వార్తాపత్రిక నిర్వహించినటువంటి సర్వే ప్రకారం కువైట్లో ప్రస్తుతానికి డెలివరీకి ఉపయోగించిన వాహనాలు ఎన్ని ఉన్నాయో తెలుసా?
మోటార్ సైకిల్ అంటే స్కూటర్లు కావచ్చు, అంటే బైకులు కావచ్చు, మరియు కార్లు, వీటన్నిటితో కలిపి ప్రస్తుతానికి 47,000 వాహనాలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఒక 3,000 వాహనాలకు మాత్రం ప్రమాణాలకి లోబడి లేవు అని చెప్పేసి, అంటే ఫిట్నెస్ లేదు అని చెప్పేసి వాటికి లైసెన్స్ ఏదైనా క్యాన్సిల్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో వాటితో కూడా కలుపుకుంటే 50,000. అయితే రీసెంట్గా తీసుకొచ్చినటువంటి నిబంధన ప్రకారం కార్లకి మ్యాక్సిమం లైఫ్ టైం అనేటువంటిది 7 సంవత్సరాలు, అదే స్కూటర్లకి బైకులకి అయితే కనుక 4 సంవత్సరాలు. 4 సంవత్సరాల తర్వాత వాటిని యూజ్ చేయడానికి లేదు. కార్లు అయితే కనుక 7 సంవత్సరాల తర్వాత యూజ్ చేయడానికి లేదు. అలాగే ప్రస్తుతానికి వీళ్ళు తెలియజేస్తున్నట్టే ట్రాఫిక్ కూడా ఎక్కువగా అంతరాయం ఏర్పడుతూ ఉంది ప్రస్తుతానికి. ఎందుకంటే వాహనాల సంఖ్య పెరిగిపోయింది, అందులో డెలివరీ వాహనాల సంఖ్య పెరిగింది కాబట్టి ట్రాఫిక్కి తీవ్రమైనటువంటి అంతరాయం ఏర్పడుతూ ఉంది. అలాగే కొంతమంది లైసెన్సులను అక్రమ మార్గంలో పొందడం వల్ల, చట్టాలపైన సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కూడా ట్రాఫిక్కి అంతరాయం అయితే కనుక ఏర్పడుతూ ఉంది. అలాగే కొంతమంది గృహ కార్మికులు వారి యొక్క స్పాన్సర్ దగ్గర నుంచి పారిపోయి బయట డెలివరీ కంపెనీల్లో డెలివరీ బాయ్ల కింద కూడా పనిచేస్తున్నారు. సో వీటన్నిటి కారణంగా ప్రస్తుతానికి కువైట్లో ట్రాఫిక్కి బాగా అంతరాయం అయితే ఏర్పడుతున్నట్లు వీళ్ళు గుర్తించినట్లు, సో దీనిపైన గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు అయితే కనుక కోరుతున్నారు. సో ఏదైనప్పటికీ ఒక వార్తాపత్రిక నిర్వహించిన సర్వే ప్రకారం ఇవన్నీ వాళ్ళు తెలియజేశారు. జహ్రా ప్రాంతంలో ఒక డెలివరీ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఏమిటంటే వారి కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు సుమారుగా 1066 దినార్లు ప్లస్ 15 మొబైల్స్ని దొంగలించారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. అంటే వీళ్ళు వాళ్ళకి అప్పు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఆ డబ్బులు వెనక్కి ఇవ్వలేదు, మొబైల్స్ కూడా ఇవ్వలేదు. సో దాంతో వీళ్ళు దొంగతనం కేసు కింద వాళ్ళపైన కేసు ఏదైనా పెట్టారు. కువైట్కి సంబంధించినటువంటి ఒక పౌరుడు తన ఇంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఒక ముసలావిడ తరపున అతను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ముసలావిడ ఇంట్లో నిద్రిస్తుంది. నిద్రిస్తున్న సమయంలో అర్ధరాత్రి సమయంలో ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాలు ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి 3 గాజులు మరియు ఒక ఉంగరాన్ని దొంగలించి పారిపోయిందని చెప్పేసి ఆ ముసలావిడ అయితే తెలియజేస్తుంది. అక్కడ సీసీ కెమెరాలను పరిశీలించినప్పుడు ఆ గృహ కార్మికురాలు అర్ధరాత్రి సమయంలో, అది కూడా 2 గంటల ప్రాంతంలో ఇంట్లో అంటే పారిపోయినట్లు అక్కడ వీడియో అయితే కనుక దొరికింది. అలాగే ఆ గృహ కార్మికురాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ అయితే కనుక స్విచ్ ఆఫ్ చేసుకుంది. సో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే కనుక దీనిపైన కంప్లైంట్ అయితే కనుక నోట్ చేస్తున్నారు. కాకపోతే ఆవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఆవిడ ఎక్కడుంది ఏమిటని కనిపెట్టడం కొద్దిగా ఇబ్బందిగా మారింది. ప్రస్తుతానికి మాత్రం వాంటెడ్ లిస్ట్లో ఆవిడ పేరు అయితే కనుక చేర్చడం జరిగింది. సో వాంటెడ్ లిస్ట్లో ఉంది కాబట్టి ఎలాగైనా సరే వీళ్ళు పట్టుకుంటారు, ఈరోజు కాకపోతే రేపైనా సరే. సో మొత్తం ఏంటంటే గృహ కార్మికురాలు ఏదో బుద్ధిగా ఇంట్లో పని చేసుకోకుండా ఎలాంటి పని చేయడం వల్ల ఇప్పుడు ఆవిడ ఇంటికి వెళ్ళలేదు, కువైట్లోనూ ఉండలేదు. మరి ఆవిడ పరిస్థితి ఏమిటి ప్రస్తుతానికి? దొరికితే జైలే గతి. కాబట్టి ఏదో ఇలాంటి చిన్న చిన్న వాటికి మహా అంటే ఒక 3 గాజులు ఒక ఉంగరం ఎంత ఉండొచ్చండి కాస్ట్, ఒకసారి ఆలోచించండి. సో దాంతో ఇప్పుడు లైఫ్ అంతా కూడా ఎంత వేస్ట్ అయింది. సో అలాంటి విషయాల్లో మాత్రం కొద్దిగా ఆలోచించి జాగ్రత్త పడితే మంచిది.
కువైట్లో ఉన్న ఒక ప్రవాసీ మహిళ ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. తను మోసపోయానని చెప్పేసి, తన దేశానికి సంబంధించినటువంటి ఒక పౌరుడు తనని కువైట్లో మోసం చేశాడు అని చెప్పేసి ఒక బిల్డింగ్ మెటీరియల్ ఇంపోర్ట్ కంపెనీలో పెట్టుబడి పెట్టమని చెప్పేసి నా దగ్గర సుమారుగా 3685 దినార్లు ఆన్లైన్ లింక్ ద్వారా తీసుకున్నాడు. అయితే కొంతకాలం గడిచింది, అయినా సరే అతను నాకు ఎలాంటి డబ్బులు కానీ చెల్లించలేదు, ఫోన్ కానీ లిఫ్ట్ చేయలేదు, డబ్బులు ఇవ్వలేదు, ఫోను లిఫ్ట్ చేయలేదు. సో దాంతో నేను ప్రస్తుతానికి కంప్లైంట్ అతనికి ఇస్తాను, అతను పిలిపించి విచారించడని చెప్పేసి కంప్లైంట్ అతనికి ఇచ్చింది. పోలీసు వాళ్ళు అతను పిలిపించి విచారించారు. అతను డబ్బులు తీసుకున్నట్లయితే కనుక ఒప్పుకున్నాడు. కాకపోతే ఈవిడికి తిరిగి మళ్ళీ ఆ లాభాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను చెల్లించాలని చెప్పేసి అంటున్నాడు. కాకపోతే దానికి సంబంధించిన ప్రూఫ్స్ అయితే కనుక సబ్మిట్ చేయలేదంట. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి విచారణ అయితే కనుక కొనసాగుతుంది. సో వీళ్ళిద్దరు కూడా ఒకే దేశానికి సంబంధించిన వాళ్ళు. అతను పెట్టుబడి పెట్టమని చెప్పేసి ఆవిడని కోరాడు. ఆవిడ దీనిలో పెట్టుబడి పెట్టింది. తర్వాత ఆవిడకి డబ్బులు ఇవ్వలేదు, ఫోను లిఫ్ట్ చేయలేదు. ఇది అక్కడ జరిగినటువంటి మ్యాటర్ అయితే కనుక చెప్తున్నారు. మరి చూడాలి, దీనిపైన పూర్తిగా విచారణ జరిగిన తర్వాత అతను డబ్బులు ఇస్తాడా లేకపోతే ఇంక వేరే ఏదైనా ఇలా మధ్య జరిగిందా అనేటువంటి అన్ని కూడా విచారణలో తెలియడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి PAFN అనగా public authority for food and nutrition వాళ్ళు కువైట్లోని ఒక రెస్టారెంట్ని సీజ్ చేశారు. ఎందుకో తెలిసిన, ఒక రెస్టారెంట్లో వీళ్ళు వండుతున్నటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో అందులో 2 నెలల క్రితం ఎక్స్పైరీ అయిపోయినటువంటి పాడైపోయినటువంటి గుడ్లను ఉపయోగించి వంట చేయడం జరిగిందంట. సో దాన్ని గుర్తించినటువంటి అధికారులు ఆ రెస్టారెంట్ని సీజ్ చేశారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రాసిక్యూషన్కి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు kuwait వ్యాప్తంగా మాదద్రవ్యాలు అక్రమ రవాణా ఏదైతే ఉంటుందో వీటిని నివారించే దిశగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా ఒక 5 వేరువేరు కేసుల్లో 7గురిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీరి దగ్గర నుంచి సుమారుగా వివిధ రకాలైనటువంటి 24 కేజీల మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. 28,500 సైక్రోట్రోపిక్ మాత్రలు ఏవైతే ఉంటాయో, అంటే మత్తు మాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే గంజాయి మొక్కలు, లైసెన్స్ లేనటువంటి తుపాకులు, మందుగుండు సామాగ్రి, డబ్బులు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఆ 7గురి పైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. వన్యప్రాణులు అంటే మీకు అందరికీ తెలుసు కదా, అడవిలో ఉండేటువంటి జంతువులు. సో అడవిలో నివసించేటువంటి జంతువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మనం వన్యప్రాణులు అనేసి అని అంటుంటాం. అయితే ఆ వన్యప్రాణులకు సంబంధించిన చట్టాలు అయితే ఉన్నాయి మనందరికీ తెలుసు కదా. సో వన్యప్రాణులను ఎవరైనా హింసించినా లేదంటే వాటిని చంపినా సరే భయంకరమైనటువంటి చట్టాలు అయితే ఉంటాయి. వారిపైన తీసుకున్నటువంటి చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. అది మన భారతదేశంలో కావచ్చు, మిగతా దేశాల్లో కూడా కావచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది విన్న తర్వాత ఇలాంటి గవర్నమెంట్ కూడా ఉంటుందా అని చెప్పేసి మీకు డౌట్ అయితే కనుక రావచ్చు. అదేమిటంటే నమీబియా. ఈ నమీబియా దేశంలో ప్రస్తుతానికి 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు లేనటువంటి విపరీతమైనటువంటి కరువు అయితే కనుక వచ్చిందంట ప్రస్తుతానికి. ఈ కరువు కారణంగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. 700 జంతువుల్ని వధించి ఆ ఆహారాన్ని అక్కడ ఉన్నటువంటి పౌరులకు పంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఇప్పటి వరకు సుమారుగా 157 జంతువులను వధించినట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అవన్నీ జంతువులు అంటే చిన్న చిన్న మేకలు, గొర్రెలు అనుకోకండి. ఏనుగులు, హిప్పోలు, జిరాఫీలు, ఇలా అలాగే దున్నలు అంటే ఎనుములు అంటాం కదా అవి, ఇలాగ పెద్ద పెద్ద జంతువులే. అలాంటి వాటిని వధించి ఆ మాంసాన్ని కనుక పంచడం జరుగుతుంది. ఇప్పటి వరకు 157 జంతువులు వధించారు కదా, వాటిని వధించగా వచ్చినటువంటి మాంసం వచ్చి 56,875 కేజీలు. సో ఆ మాంసం మొత్తాన్ని కూడా ప్రస్తుతానికి పంచినట్లు తెలియజేస్తున్నారు. మిగతా జంతువులను కూడా వధించి వారికి పంచడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది. సో చూడండి, గవర్నమెంటే అక్కడ ఎవరైతే మంచి వేటలో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో అలాంటి వారిని ఎంచుకొని వారి ద్వారా ఈ జంతువులను వధించి ఆ మాంసాన్ని ప్రజలకు పంచిపెట్టడం జరుగుతూ ఉంది. అయితే అది ఆషామాషి కాదు, ఎందుకంటే మిగతా గుంపులో నుంచి ఏ జంతువునైతే వధించాలనుకుంటారో దాన్ని వేరు చేయాల్సి ఉంటుంది. వేరు చేసి పక్కకు తీసుకొచ్చిన తర్వాతనే చంపాలి, ఎందుకంటే గుంపులో ఉండగా చంపినట్లయితే వీరికి అపాయం. సో ఇవన్నీ కూడా వాళ్ళ వేరియేషన్ అయితే వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఈ జంతు హక్కు సంఘాల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ఈ విధంగా చేయకూడదు అని చెప్పేసి. మరి దీనిపైన భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు ఉంటాయో చూడాలి మరి. సో ఏదైనప్పటికీ ప్రపంచం అంతా ఒకలాగా వన్యప్రాణులను రక్షించాలని చెప్పేసి కొన్ని చట్టాలు ఉంటే ఇక్కడ మాత్రం చంపి ఆ మాంసాన్ని ప్రజలకు పంచాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అది ఎంతవరకు కరెక్టో మరి ఆలోచించాలి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఫర్వానియా ప్రాంతంలో ఆయనకి సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక నానక్ సింగ్ అమర్ సింగ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే నానక్ సింగ్ అమర్ సింగ్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి kuwaiti dinar అనేటువంటిది బాగా దూసుకెళ్తుంది. ప్రస్తుతానికి ఒక దినార్ వాల్యూ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 728 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 785 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.